సీమౌత్ ఇది టెక్నికల్ ఒక నెల పదిహేను రోజులలో రావడం జరుగుతుంది ఆ సీమౌత్ వస్తాన్ని దాన్ని కంప్లీట్ చేయడం దాన్ని కూడా వేగంగానే చేస్తాం ముఖ్యంగా చాలా కాలం నుంచి కూడా గత ప్రభుత్వంలో ఈ యొక్క పనులన్నీ కూడా ఆగిపోయాయి వీటిని ఏదైతే ఈ ఫిషింగ్ హార్బర్ను త్వరలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలతో దీనికి నిర్మాణం చేపట్టడం జరిగింది ఇప్పటికే దాదాపుగా యాభై ఏడు పర్సెంట్ కంప్లీట్ అయినప్పటికీ చాలా ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా నిలబడిపోయినాయి ఇప్పటికే మళ్ళీ ఈ ఒకటి రెండవసారి కూడా మార్చి ఇరవై ఆరుకు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ వారికి ఎక్స్టెన్షన్ కూడా చేయడం జరిగింది ఏదైతే ఈ పోర్ట్ల వలన దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది త్వరలోనే చేసిన తర్వాత ఈ ప్రాంతాన్ని టూరిజం కింద కూడా మార్చాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రి వర్యులు రవీంద్ర గారు కూడా ఉన్నారు ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క పనులన్నీ కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి వాటిలో భాగంగా ప్రతి నెల కూడా మేము రివ్యూ చేస్తాం జరుగుతూ ఉంది అయినప్పటికీ ఇక్కడ కొన్ని వాళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా సమావేశంలో కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారు కూడా ఇబ్బందులు లేకుండా చేశారు గౌరవ మంత్రి గారు కూడా కంటిన్యూగా దాన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు వాటన్నిటిని తొందరలోనే చేసి ఈ యొక్క ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి మార్చి ఇరవై అరకులో కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు ఈ రోజు మనకి మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ కి సందర్శించడానికి అదే విధంగా వర్క్ ఎలా జరుగుతున్నాయని చూడటానికి ఈ రోజు మన మినిస్ట్రీ గారు జనార్థన రెడ్డి గారు అదే విధంగా స్థానిక మినిస్త్రి గారు కుళీ రవీంద్ర గారు అదే విధంగా మ్యారేటైమ్ చైర్మన్ దాంఛల్ సత్య గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ సుభాష్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఓవరాల్ గా ఇక్కడ అసంపూర్తిగా ఉన్న ఈ ఫిషింగ్ హార్బర్ ని కంప్లీట్ చేసి ఆ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకునే విధంగా ఈ రోజు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వస్తుంది దానికి అనుగుణంగా ఈ రోజు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన తర్వాత స్థానికులు అదేవిధంగా మీరందరూ కూడా రిక్వెస్ట్ చేసిన మీద ఈ రోజు మెరైన్ పోలీస్ స్టేషన్ గురించి కూడా చాలా క్లియర్ గా అడగడం జరిగిందండి ఓవరాల్ గా స్టేట్ లెవెల్ ఇరవై యొక్క మెరైన్ స్టేషన్స్ ఉంటాయి అందులో మూడు మెరైన్ స్టేషన్స్ ఒక కృష్ణా జిల్లాలోనే ఇక్కడే ఉండటం మనం కూడా ఇక్కడ ఉన్న ప్రాధాన్యతను మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి అదే విధంగా తెలుసుకోవాలి ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్స్ లోని అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ తాలూకా వైఫల్యమా నిర్లక్ష్యమా వాటర్ మేబీ ఏం జరిగినా కూడా కనీసం బోట్లు కూడా ఆపరేషన్ పొజిషన్ లో లేకపోయిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది ఇక్కడ ఇక్కడ కమింగ్ సూన్ మన రక్షణకి గానీ అదే విధంగా మనకి మత్స్యకారుడికి సంబంధించి వాళ్ళకి రేపు లేకపోతే నేషనల్ కలమ్యూనిటీస్ ఏ జరిగినా కూడా వాటిని మనం ఎదుర్కోవాలి అనుకున్నా కూడా అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పర్యాటకులకి ఆ ఏర్పాటు చేయడం ఎవరు కూడా మునిగి చనిపోకుండా ఆ గజయితగాలను ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా మెరైన్ పోలీస్ స్టేషన్ ఆధీనంలో మనం కూడా చేసుకోగలుగుతున్నాం ఈ మెరైన్ పోలీస్ స్టేషన్ల తాలూకా స్ట్రెంతనింగ్ కి అదే విధంగా వాళ్ళకి బోట్లకి కొత్త బోట్లు ఇవ్వడానికి కూడా ఈ రోజు మేము ప్రపోజల్ పెట్టి యాజ్ అసిబుల్ తీసుకొచ్చు మేము చెప్తున్నాం అదేవిధంగా ఇక్కడ గజయితగాలు ఎవరైతే ఉన్నారో మత్స్యకార సోదరులు చాలా మంది ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ తో ఉన్నారు వాళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ లో తీసుకునే దానిక లేకపోతే ఏ రకంగా వాళ్ళ సేవలు నియోగించుకోవాలన్న దాని మీద అదేవిధంగా ఆపద మిత్రులు కూడా వాళ్ళనే వేసి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా వాళ్ళకి కూడా ఉపాధి కల్పించారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఇవన్నీ కూడా యాజ్ అన్ పాసిబుల్ స్టిమ్యులేదు అండ్ ఇప్పుడు గోత్ ఒకటి అవుట్ పోస్ట్ ని స్ట్రెంగ్ చేయాలి మెరాన్ పోలీస్ స్టేషన్ కూడా స్ట్రెంతిన్ చేయాలి మెరాన్ పోలీస్ స్టేషన్ కి అన్నది ఈ పోర్టల్ వ్యవహారంలో వాళ్ళకి ఒక అథారిటేటివ్ గా ఉంటుంది అవుట్ పోస్ట్ అనేది కూడా మన రక్షణ విషయంలో అవుట్ పోస్ట్ కూడా రెండు కావాలి డెఫినెట్ గా ఈ రెండింటినీ కూడా స్ట్రెంతింగ్ చేసుకుంటాం మెరాన్ పోలీస్ స్టేషన్ ని కూడా స్ట్రెంతింగ్ చేసుకుంటాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్ని నిఘా వర్గాలు కూడా అదే పనిచేస్తున్నాయండి భద్రత ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడైనా అనుమానాస్పదంగా ఎవరైనా ఉన్నారు విదేశీలు ఎవరైనా వచ్చారు లేకపోతే ఎవరైనా సింపతైజర్స్ ఉన్నారు ఇవన్నీ కూడా నిఘా వర్గాలన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నాయి దాని మీద మనం కదా చర్య పాకిస్తాన్ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెళ్ళడం జరిగిందండి వాళ్ళందరూ కూడా వెళ్తారు కనబడిన వాళ్ళు కనబడిన వాళ్ళు కూడా అందరికి పంపించారు